వివేకానంద బోధనలు నేటి సమాజానికి, ముఖ్యంగా యువతకు అనుసరణీయమని నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నేటి యువత వారి మార్గాన్ని అనుసరించి సమాజంలో ఉత్తమ పౌరులుగా ఎదగాలని ఆకాంక్షించారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని స్థానిక వివేకానంద నగర్ కాలనీలో గల వివేకానంద విగ్రహం వద్ద ఆదివారం మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మురిశెట్టి నాగేశ్వరరావు అధ్యక్షతన జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Ramesh Goud, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వివేకానంద బోధనలు నేటి సమాజానికి, ముఖ్యంగా యువతకు అనుసరణీయమని, నేటి యువత వారి మార్గాన్ని అనుసరించి సమాజంలో ఉత్తమ పౌరులుగా ఎదగాలని ఆకాంక్షించారు. పులిపిల్లి రవీందర్ రెడ్డి, మిర్యాల అంజిబాబు, నారాయణ రెడ్డి, కృష్ణారెడ్డి, రమేష్, దూదిగామ నాగరాజు, సముద్రాల హరి, బాలబ్రహ్మచారి, వెంకటయ్య, వెంకటేశ్వర్లు, రామలింగయ్య, జంపాల యాదయ్య, అనంత మహేందర్, దీక్షితులు, సంతోష్, వినీత్ రెడ్డి, శివ, సాయి, నిఖిల్, భాను తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద నగర్లో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నాగేశ్వరరావు గారు ఏర్పరిచిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ రమేష్ గౌడ్ గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న స్థానిక కాలనీ వాసులు, యువకులు అందరూ ఈరోజు జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదైతే వివేకానంద యువతకు ఇచ్చిన స్ఫూర్తి, ఆ స్ఫూర్తితోటి యువకులంతా జీవిత చరిత్ర ఆదర్శం తీసుకొని పనిచేయాలని కోరుకుంటున్నాం. వివేకానంద చరిత్ర చెప్పడంలో తను అతి చిన్న వయసులో చనిపోయినా వారు ఈ రోజు వరకు మనం గుర్తు పెట్టుకున్నామంటే ప్రపంచ దేశంలో వివేకానంద ఆ రోజు ఇచ్చిన షికాగో మహాసభలో ఆయన ఇచ్చిన యువ సమ్మేళనంలో ఇచ్చిన ఉపన్యాసంతో ప్రపంచం మొత్తం ఒక ఆదర్శప్రాయంగా తీసుకున్నారు. వారి నడిచిన దారిలో మనం నడిచి యువకులు వారిని ఒక ఆదర్శం తీసుకొని పనిచేయాలని కోరుతున్నాను.
ఈరోజు వివేకానంద కాలనీలో మొరిశెట్టి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వివేకానంద జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్ల మోహన్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి, అతి చిన్న వయసులోనే భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మన స్వామి వివేకానంద గారని మనందరికీ తెలుసు. వారి చరిత్రను చదివినట్టయితే వారిలో వారు చెప్పిన చాలా సిద్ధాంతాలు యువతకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, భారతదేశ హిందూ సమాజానికి కానివ్వండి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి వారి ఆ రచనలతో పాటు వారు చేసిన ప్రసంగాలను కూడా వినడం ద్వారా యువత ముఖ్యంగా స్ఫూర్తి పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ రెండు వేల పదమూడులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి విగ్రహావిష్కరణ చేయించినటువంటి మొరిశెట్టి నాగేశ్వర గారికి, అదేవిధంగా ఇక్కడ కాలనీవాసులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు కూడా వారి ఆశయాల సాధన కోసం మనందరం ముందుకు పోవాలని చెప్పి, హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటాం.
ఈరోజు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని స్థానిక వివేకానంద నగర్ కాలనీలో గల వివేకానంద విగ్రహం వద్ద జయంతి ఉత్సవము నిర్వహించడం జరిగింది.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వివేకానంద జయంతిని ఘనంగా నిర్వహించాము. చికాగో మహానగరంలో జరిగినటువంటి హిందూ సమ్మేళన కార్యక్రమంలో స్వామి వివేకానంద సోదరి సోదరి మనులారా అనగానే యావత్ ప్రపంచం కూడా వారి వైపు చూసి ఈ యొక్క స్వామి వివేకానంద ఎవరు అని చెప్పేసి లేచి ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టడం జరిగింది. అంతేకాకుండా మన యొక్క దేశ సాంస్కృతిక సాంప్రదాయాలను వెలుగెత్తి చాటినటువంటి జాతీయవాది గొప్ప వాది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం స్వామి వివేకానంద. వారు చిన్న వయసులోనే మన యొక్క భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన నాయకుడు. అలాగే ఈరోజు కూడా ప్రతి ఒక్క యువత కూడా స్వామి వివేకానంద ఆశయాలను సాధించాలని, వారి అడుగుజాడలు నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా వివేకానంద యువక మండలి తరపున అలాగే వివేకానంద కాలనీ తరపున కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వివేకానందుని జయంతిని పురస్కరించుకొని మన నల్గొండ పట్టణంలో వివేకానంద నగర్ కాలనీలో మన మురిశెట్టి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మరి సీనియర్ సిటిజన్స్, తర్వాత యువత అందరు పాల్గొని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అందరూ విజయప్రదం చేసినారు. ఈ విధంగా ఎప్పుడైనా మన యొక్క వివేకానంద యొక్క ఆచరణలకి వాళ్ళ ఆశయాలను మనము ముందుకు తీసుకెళ్తూ మన యువత మేల్కొని మన యొక్క దేశాభిని పురోగతికి చేయాలని చెప్పి మేమంతా కోరుతున్నాము. యువత మేలుకో, దేశాన్ని ఏలుకో.